ఈరోజు అందరూ ఎదురు చూస్తున్నా అందరూ వెయిట్ చేస్తున్నా అందరూ ఎంతో ఆతృతంగా జగన్మోహన్ రెడ్డి మీద అదాని మీద జగన్మోహన్ రెడ్డి స్పెసిఫిక్గా మెన్షన్ చేస్తూ అమెరికన్ కోర్ట్స్లో సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ న్యూయార్క్ రీజనల్ ఆఫీస్ హండ్రెడ్ పర్ సూట్ న్యూయార్క్ సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్ వర్సెస్ గౌతమ్ అదానీ యుఎస్ కోర్టులో ఫైల్ చేసిన కోర్టులో వేసిన డ్రాఫ్ట్ కాపీ ఇనిషియల్ డ్రాఫ్ట్ కాపీ ఈరోజు మీ ముందరకు తీసుకొని వస్తున్నాం ఈ డ్రాఫ్ట్ కాపీలో చాలా క్లియర్గా చాలా స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి పేరు ఏపీ గవర్నమెంట్లో పెద్ద పెద్ద బడా ఐఏఎస్ ఆఫీసర్ల పేర్లు నాయకుల పేర్లు ఏపీ గవర్నమెంట్ ఆఫీషియల్స్ కింద ఆ బ్రాకెట్లో వేయడం జరిగింది యునైటెడ్ స్టేట్స్ డిస్ట్రిక్ట్ కోర్ట్ ఈస్టర్న్ డిస్ట్రిక్ట్ కోర్ట్ ఆఫ్ న్యూయార్క్ లో ఫైల్ అయిన కేసు ఇది ఎయిట్ జీరో ఎయిట్ జీరో కేసు నంబర్ దాంట్లో వాళ్ళ పేర్కొన్న అంశాలు కొన్ని మీకు ఈరోజు మేము ముందరికి తీసుకొని వస్తాం ఎస్సిసిఐ అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ జూన్ ట్వంటీ ఎత్ జూన్ టూ థౌజండ్ ట్వంటీలో అగ్రిమెంట్ చేసుకుంది జూన్ టూ థౌజండ్ ట్వంటీలో అగ్రిమెంట్ చేసుకుంది తొంభై రోజుల్లో తొంభై రోజుల్లో డిస్కౌంట్స్తో పీపీఏ చేసుకోవాలని ఆ అగ్రిమెంట్ ఉంది తొంభై రోజుల్లో కానీ పద్దెనిమిది నెలలు దాటినా కూడా జాగ్రత్తగా వినండి పద్దెనిమిది నెలలు దాటినా కూడా ఈ డిస్కాముల్ తో డిస్ట్రిబ్యూషన్ కి చేసుకోలేదు ఎందుకు చేసుకోలేదు ఎస్సీసీఐ సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ స్టేట్స్ కి పవర్ నాయనా మేము తొమ్మిది వేల మెగావాట్లు సోలార్ పవర్ మా దగ్గర ఉందిరా అబ్బయ్యా వచ్చి కొనుక్కోండు అంటే ఒక్క స్టేట్ గవర్నమెంట్ కూడా రాలేదు ముందుకు రాలేదు రాలేదు కాదు దండ పెడతాం మాకు వద్దయ్యా మీ పవరు అన్నారు ఏమన్నారు మీ పవర్ మాకు వద్దు ఎందుకు వద్దు మీకు ఎందుకు వద్దు ఎందుకు వద్దంటే మీ రేటు అక్కడుంది మాకు కావాల్సిన రేటు ఎక్కడుంది కుదరదు రేట్లు కుదరవు సోలార్ ప్యానెల్స్ కాస్ట్ తగ్గిపోతున్నాయి సోలార్ జనరేషన్ కాస్టే తగ్గిపోతుంది మాకు ఇంకా చవుకుగా వస్తుంది చీప్గా వస్తుంది తక్కువ ధరకు వస్తుంది మాకు వద్దురా బాబోయ్ అని చెప్పిన డిస్కౌంట్స్ అన్నీ ఏ డిస్కౌంట్స్ ఆంధ్ర రాష్ట్రంలో ఉండే డిస్కామ్స్ ఒకటే కాదు భారతదేశంలో ఉండే ప్రతి డిస్కామ్ ఎలక్ట్రిసిటీ డిస్ట్రిబ్యూషన్ చేసే ప్రతి డిస్కామ్ భారతదేశంలో ప్రతి ఒక్కరు చెప్పింది ఒకటే పాయింట్ మాకు వద్దు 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 కానీ జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు కావాలి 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 అన్నాడు ఒక పక్క గవర్నమెంట్ వాళ్ళు వద్దు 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 జగన్ అన్న హాఫ్ టికెట్ కావాలి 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 అన్నాడు అదే రాసింది దీంట్లో వాళ్ళందరూ వద్దన్నారు జగన్మోహన్ రెడ్డి కావాలి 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 అన్నాడు సరే దీంట్లో గొప్పతనం ఏంది లంచం తీసుకోవడం గొప్పతనం కాదు లంచం తీసుకో చాలా తీసుకుంటారు లంచాలు కానీ ఇదిగో అమెరికా కోర్ట్ మా పేరు వచ్చింది చూడు అమెరికాలో వచ్చింది మా పేరు ఏందో మీరేదో అంటారు ఈ సిబిఐ కేసులు ఇక్కడ హైదరాబాద్ నాన్సెన్స్ హైదరాబాద్ న్యూయార్క్ యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా జగన్ మోహన్ రెడ్డి హ్యాస్ గాన్ అండ్ హెస్ రీజన్ టు ది హైట్స్ యుఎస్ ఈస్టర్న్ కోర్ట్ న్యూయార్క్ ఈరోజు న్యూయార్క్ లో గ్లామర్ బాయ్ ఎవరో తెలుసా మోహన్ రెడ్డి అని కూడా మీకు మనోదిస్తూ ఉంది